జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. మన పురాణ కథలు అనే శీర్షిక కింద నేడు 6వ కథ చెప్పుకోబోతున్నాం. మాతృభక్తిని సూచించే మాతృమూర్తిని దాస్యం నుంచి విడుదల చేయించిన, ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించిన గరుత్మంతుడిని గురించిన కథ మనం చెప్పుకుందాం. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అని ఇద్దరు భార్యలు ఉండేవారు. చాలా స్నేహంగా సంతోషంగా ఉండేవారు. కశ్యప ప్రజాపతి తనకు ఆ భార్యలిద్దరూ చిరకాలం సేవ చేసినందుకు సంతోషించి మీకేం కావాలో అడగండి అని అడిగాడు. సంతానం కావాలని అడిగారు వారు. అయితే 1000 మంది బలవంతులైన వాళ్ళు ఒకరికి, ఇద్దరు మహాబలశాలులైన వాళ్ళు ఒకరికి నేను అనుగ్రహిద్దాం అనుకుంటున్నాను, ఎవరికి ఎవరు కావాలో కోరుకోండి అని అన్నాడు ఆయన. అయితే కద్రువ అన్నది నాకు 1000 మంది ఎక్కువ మంది కావాలి అని చెప్పి అడిగింది. వినత నాకు ఇద్దరు బలశాలులైన వాళ్ళు ఇద్దరైతే చాలు అని అన్నదన్నమాట. సరే, ఈయన ఎక్కువ మంది కావాలి కనుక పుత్రకామేష్టి చేశాడు. ఆ పుత్రకామేష్టికి దేవతలందరూ ఇతోధికంగా సహాయం చేశారు. వాలఖిల్యులు అనే మహర్షులు 60,000 మంది ఉన్నారు. వాళ్ళు అంగుష్ట మాత్రులు, అంటే బొటన వేలంత మాత్రమే ఉంటారు. అంత చిన్న స్వరూపం ఉంది కనుక వాళ్ళు తమకు తాము ఎంత మోయగలమో అంతే తెచ్చారు. దర్భలు, తర్వాత మోదుగు పుల్లలు తెచ్చారన్నమాట. వీళ్ళని చూసిన దేవేంద్రుడు పరిహసించాడు. తెచ్చారులే పెద్ద ఉన్నారు, ఇంత ఉన్నారు, మీరు తెచ్చేదేమిటి, కశ్యప ప్రజాపతికి ఏం ఉపయోగపడతాయి ఈ కర్ర ముక్కలు అని ఎగతాళి చేశాడు. ఎగతాళి చేస్తే అప్పుడు వాళ్ళు ఆగ్రహించి శపించారు. కశ్యప ప్రజాపతికి నిన్ను మించిన వాడు నీకంటే మహాబలవంతుడు, నిన్ను జయించేవాడు, నీకంటే 100 రెట్ల బలం ఉన్నవాడు ఆ కుమారుడుగా పుడతాడు, వాడు రెండవ ఇంద్రుడు అవుతాడు అని శపించారు. శపిస్తే పాపం ఇంద్రుడు కొంచెం గాబరా పడ్డాడు. ఎందుకంటే బ్రహ్మ సృష్టిలో ఒకడే ఇంద్రుడు కదా, రెండో ఇంద్రుడు వస్తే ఏమవుతుంది, బ్రహ్మ సృష్టికి వ్యతిరేకం అవుతుంది. అందుకని దేవేంద్రుడు వెళ్ళి కశ్యప ప్రజాపతితో మొరపెట్టుకుంటే ఆయన అన్నాడు కదా, ఇట్లా చేయడానికి కుదరదు అని చెప్పి వాలఖిల్యులతో చెప్పాడు. ఇట్లా శపించారు మీరు, కానీ ఇంకో ఇంద్రుడు వచ్చాడంటే బ్రహ్మ సృష్టికి వ్యతిరేకం అవుతుంది కదా, కాబట్టి వాడిని పక్షేంద్రుణ్ణి చేయండి, పక్షులకు రాజుగా చేయండి, పక్షులకు ఇంద్రుడు చేయండి, రెండో ఇంద్రుడు వస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్తే సరే వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత కద్రువకి కొన్ని గుడ్లు, వినతకు 2 గుడ్లు పుట్టాయన్నమాట. వాళ్ళ గర్భాల నుంచి అండాలు పుట్టాయి. ఆ అండాలు క్రమంగా పెరుగుతూ కద్రువకు పుట్టినటువంటి అండాలన్నీ పగిలి అందులోంచి నాగకుమారులందరూ బయటకు వచ్చారు. క్రమంగా పెరుగుతూ పెద్దవాళ్ళు అవుతున్నారు. వినతకు పుట్టిన అండాలు 2 మాత్రం పగలలేదు, పిల్లలు బయటకు రాలేదు. ఈవిడ చింతాక్రాంతురాలై ఉందన్నమాట. ఇట్లా ఉంటూ ఉండగా ఒకనాడు ఏం చేసింది, వాళ్ళేమో పెరిగి పెద్దవాళ్ళు అయిపోతున్నారు, నాకేమో పిల్లలే పుట్టలేదు, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుని ఒకనాడు అసూయతోటి ఆత్రం పట్టలేక ఒక గుడ్డును పగలగొట్టింది. పగలగొట్టేటప్పటికీ అందులో నుంచి తొడల వరకు మాత్రమే రూపం ధరించినటువంటి ఒక యువకుడు బయటకు వచ్చి, అమ్మా ఎంత పని చేసావు తల్లి నువ్వు, నా జీవితాన్ని పాడు చేసావు కదా, పూర్తిగా ఆకారం ఏర్పడకముందే నన్ను గుడ్డులో నుంచి బయటకు రప్పించావే, ఇందుకు ఫలితంగా నీవు నీ సవతికి దాసి అయిపోతావు అని శపించాడు. ఆవిడ బోరుమని ఏడ్చింది, నాయనా తెలియక చేశాను రా, ఇప్పుడు ఏం చేయాలి నేను అంటే, ఈ శాపాన్ని నీ రెండవ కొడుకు తీరుస్తాడు, నీకు శాప విమోచన కలిగిస్తాడు, కనుక రెండవ గుడ్డునైనా అది పగిలేటంత వరకు తొందరపడి దాన్ని బద్దలు కొట్టకుండా ఉండమ్మా, నేను ఇప్పుడు వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయాడు. అతన్ని అనూరుడు అంటారు. ఊరువులు అంటే తొడలు, ఊరువులు లేనివాడు గనక అనూరుడు, అరుణుడు అని కూడా అంటారు. సూర్యుడికి రథసారథి అయ్యాడు ఆయన. సూర్యుడి కంటే ముందు ఆకాశంలో కనబడే ఎర్రటి కాంతి అరుణుడు వచ్చాడు అని తెలియజేస్తుంది. తర్వాత ఎంతో కాలం ఈవిడ వేచి ఉన్నది, ఆ గుడ్డు పగల్లేదు. ఈ లోపల క్షీరసాగర మంథనం జరిగింది. అందులో నుంచి ఇంద్రుడు పోగొట్టుకున్నటువంటి ఐశ్వర్యాలు, దేవతలందరూ కోల్పోయిన సంపదలు, ఐశ్వర్యాలు అన్నీ కూడా బయటకు వచ్చాయి. అట్లాగే అమృత కలశం కూడా బయటకు వచ్చింది. ఆ అమృత కలశాన్ని దేవతలు భద్రం చేసుకున్నారు. రాక్షసులకు అందకుండా విష్ణువు కాపాడి దాన్ని దేవతలకు అందించాడు. తర్వాత అందరూ దేవతలందరూ అమృతం తాగుతూ జరామరణాలు లేకుండా సంతోషంగా ఉంటున్నారు. ఒకనాడు సముద్ర తీరానికి కద్రువ వినత ఇద్దరు కూడా కాలక్షేపం కోసం సంచరించడానికి వెళ్ళారు. అట్లా వెళుతూ ఉంటే ఇంద్రుడి వాహనమైన ఉచ్చైశ్రవం పూర్తిగా తెల్లగా ఉంటుంది. దాని కనుగుడ్లు తప్ప శరీరం మొత్తం తెల్లగా ఉంటుంది. చూసావా అక్క ఎంత బాగుందో ఈ తెల్లటి ఉచ్చైశ్రవం, ఎంత అందంగా ఉందో కదా అని వినత అంటే, తెల్లగా ఉండడం ఏంటి, దాని తోక నల్లగా ఉంది కదా అన్నది కద్రువ. అయ్యో అదేంటి, మొత్తం తెల్లగా ఉన్న గుర్రాన్ని పట్టుకుని తోక నల్లగా ఉందంటావేంటక్క, నువ్వు దగ్గరికి వెళ్ళి చూద్దాం పదా అన్నది వినత. ఇప్పుడు చీకటి పడుతుంది కదా, రేపు పొద్దున్నే వచ్చి చూద్దాంలే, కానీ ఒక పందెం పెట్టుకోవాలి మనం. ఏంటి అని అంటే, ఆ తోక కనుక నల్లగా ఉంటే నీవు నాకు దాసివి కావాలి, పూర్తిగా తెల్లగా ఉంటే కనుక నేను నీకు దాసినవుతాను అంది. ఇదేం పందెం అక్క అంది తెల్లబోయిన వినత. పందెం అంటే పందెం అంతే, పందానికి ఒప్పుకుంటేనే రేపు పొద్దున వచ్చి చూద్దాం అన్నది. సరే, తను తప్పకుండా గెలుస్తుందన్న నమ్మకంతో వినత ఏం చేసింది, మర్నాడు ఇద్దరు కలిసి వెళ్ళారు. రాత్రి కద్రువ తన కుమారులు నాగకుమారులను పిలిచి, నాయనలారా, నేనిట్లా మీ పిన్నితోటి పందెం కట్టాను, కాబట్టి మీరు వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకోవాలి, చుట్టుకుని దాన్ని నల్లగా చేయాలి. చేసినట్లయితే అది నల్లగా కనబడుతుంది, వినత నాకు దాసి అవుతుంది. అమ్మాయి తప్పు కదా, అధర్మం కదా తల్లి, పిన్నమ్మని నీకు దాసిగా చేసుకోవడం అంటే నీ చెల్లెలు కదా అని అంటే అవన్నీ మీకు అనవసరం, నేను చెప్పినట్లు చేస్తారా లేదా అని గద్దించింది కద్రువ. కొడుకులందరూ చేయమన్నారు, మేము చేయమమ్మా, ఇది అధర్మం అన్నారు. అయితే మీరందరూ భవిష్యత్తులో జరగబోయే జనమేజయుడి సర్పయాగంలో హోమగుండంలో పడి మీరందరూ మరణిస్తారు అని శపించింది. అందరూ భయపడ్డారు, దిగులు పడ్డారు. ఆమెకు పుట్టిన నాగులలో ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, ఐరావతుడు, కర్కోటకుడు ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. అందరూ గొప్ప సర్పాలు. సరే, కర్కోటకుడు మాత్రం అమ్మ నీ పని నేను చేస్తాను అని చెప్పి రాత్రికి రాత్రి వెళ్ళి ఉచ్చైశ్రవం తోకకు చుట్టుకున్నాడు. అది నల్లగా కనబడింది పొద్దున్నే కద్రువ వినతలకి. వినత కద్రువకు దాసైంది. 500 ఏళ్ల తర్వాత రెండవ గుడ్డు పగిలి అందులో నుంచి గరుత్మంతుడు బయటకు వచ్చాడు. అతని పక్షీంద్రుడు అయ్యాడు. పక్షులకు ఇంద్రుడు అంటే దేవేంద్రుడులాగా అటువంటి వైభవం ఉన్నవాడు అయ్యాడు అన్నమాట. తల్లికి నమస్కారం చేశాడు. నువ్వు పెద్దమ్మని చూసిరాపో అన్నది. పెద్దమ్మ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ వెంటనే పని చెప్పింది. నా కొడుకుని తీసుకెళ్ళి అక్కడ షికారుకు తీసుకెళ్ళు, ఇక్కడికి సంచారానికి తీసుకెళ్ళు, వాళ్ళని మోస్తూ ఉండు ఇట్లా చెప్పింది. తల్లి కూడా అట్లాగే దాస్యం చేస్తూ ఉంది. తాను కూడా అట్లాగే మొదలుపెట్టాడు. కొంతకాలం తర్వాత గరుత్మంతుడికి ఏమనిపించిందంటే, ఏమిటిది అసలు మన కర్మ ఇది, అమ్మా ఏంటమ్మా ఇట్లా అయింది, మన దాస్యానికి ఎప్పుడు విముక్తి కలుగుతుందమ్మా, ఇదేంటి కర్మ మనకని అడిగాడు. తల్లి చెప్పింది, నా పొరపాటు వల్ల, మీ అన్నకు నేను చేసిన ద్రోహం వల్ల ఇట్లా అయిందయ్యా, నీవే నా దాస్యానికి విముక్తి కలిగిస్తావని చెప్పాడు మీ అన్నగారు, కాబట్టి నువ్వే ఏదో ఉపాయం ఆలోచించమంటే వెళ్ళి కద్రువని అడిగాడు, అమ్మ నేనేం చేయాలి అని అడిగితే కొడుకులతో సంప్రదించి మర్నాడు పొద్దున్న చెప్పింది కద్రువ, అమృతం గనక మాకు తెచ్చిచ్చినట్లయితే నీ తల్లిని దాస్యం నుండి విముక్తురాలిని చేస్తాను అని చెప్పింది.
సరే, ఇక ఇతను వచ్చి తల్లికి చెప్పాడు, నమస్కారం చేశాడు. నీ దాస్యం నుంచి నేను విముక్తి కలిగించాలి నీకు అని అంటే తప్పనిసరిగా అమృతం తేవాలి కనుక నేను వెళ్తాను అంటే ముందు వెళ్ళి మీ తండ్రి గారిని కలువు అన్నది వినత. వెళ్ళి కశ్యప ప్రజాపతికి నమస్కారం చేసుకున్నాడు. ఆయన మంచి పని తలపెట్టావు నాయన, నీకు విజయం కలుగుతుందని చెప్పి దీనికి తగిన ఆహారాన్ని నువ్వు స్వీకరించాలి, ఎందుకంటే మహాబలం కావాలి, అమృతం తేవాలంటే దేవలోకానికి వెళ్ళాలి, అమరావతి పట్టణంలో ఎక్కడో మూల దాచి ఉంచాడు దేవేంద్రుడు అని చెప్పి దారిలో ఒక ఏనుగు, ఒక పెద్ద తాబేలు, అది ఒక్కొక్కటి 10-20 యోజనాలంత వెడల్పు పొడుగు ఉంటాయి, వాటిని స్వీకరించే ఆహారంగా బయలుదేరమని చెప్పాడు. ఆ విధంగానే వెళ్ళి ఆ రెండింటిని పట్టుకున్నాడు. ఎక్కడైనా చెట్టు కొమ్మ మీద కూర్చుని తిందామని ఒక చెట్టు కొమ్మ మీద వాలేసరికి ఆ కొమ్మ కాస్త విరిగి కింద పడింది. దానికి ఈ 60,000 మంది అంగుష్ట మాత్రుడైన వాలకిల్లులు తలకిందులుగా వేలాడుతున్నాడు తపస్సు చేసుకుంటూ. గాబరా పడిపోయాడు గరుత్మంతుడు. ముక్కుతో కొమ్మ పట్టుకుని మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నాయనా, దీన్ని గంధమాదన పర్వతం దగ్గర అవతల ఒక పర్వతం ఉంది, అక్కడ వదిలిపెట్టు, ఆ తర్వాత వీళ్ళిద్దరిని తీసుకెళ్లి హిమాలయ పర్వతంలో నువ్వు భోజనం చేయని చెప్పాడు. ఆ విధంగానే తపస్సులకేమి ఎటువంటి ఆటంకము ఇబ్బంది వాళ్ళ తపస్సుకు భంగం కలగకుండా తీసుకెళ్ళి అక్కడ దింపాడు. వాటిని ఆరగించాడు. దేవలోకం మీదకి దాడికెళ్ళాడు. సరే, అక్కడ అన్ని రకాల ఆటంకాలు ఎదుర్కొన్నాడు. చిట్ట చివర భయంకరమైన విషజ్వాలలు కక్కుతున్న పాములు కాపలాగాస్తున్నాయి. సముద్రాలన్నింటిలో నుంచి నీరు తీసుకుని వచ్చి ఆ విషజ్వాలలు ఆర్పేసి అమృత కలశం తీసుకుని బయలుదేరాడు. దేవేంద్రుడు యుద్ధానికి వచ్చాడు. వచ్చినా కానీ ఇతని మీద అతని వజ్రాయుధం కూడా పనిచేయలే. పనిచేయకపోయేటప్పటికి అతను గాబరా పడ్డాడు. ఏంటి ఇట్లా ఉంది అనుకుని గాబరా పడుతుంటే ఇతని శక్తి సామర్థ్యాలకు, బలానికి, వేగానికి, తెలివితేటలకు మెచ్చుకున్న మహావిష్ణువు అతనికి ప్రత్యక్షమై గరుత్మంతుడికి, నాయనా, చేతిలో అమృత కలశం ఉంది, నువ్వు ఒక్క చుక్క కూడా తాగలేదు, ఏంటి ఏం కావాలి నీకు, నువ్వు కోరుకో, వరం కోరుకో, నేను ఇస్తానంటే, మహాప్రభు నేను నా తల్లిని దాస్య విముక్తి చెయ్యాలి, నా తల్లికి దాస్య విముక్తి కలిగించాలని తీసుకువెళ్తున్నాను, అంతేగాని నేను తాగడానికి కాదైతే వరాలు కోరుకోమన్నాడు. అయితే అమృతం తాగకుండానే నాకు జరామరణాలు లేకుండా వరమయ్యి, నీ మీద భక్తి వదలకుండా వరమయ్యి అని చెప్పాడు. విష్ణువు సంతోషించి అతన్ని తన ధ్వజంగాను వాహనంగాను ఉండేటట్టుగా అనుగ్రహించి జరామరణాలు లేకుండా వరమిచ్చి సంతోషించి వెళ్ళిపోయాడు. తర్వాత దేవేంద్రుడితో చెప్పాడు, స్నేహం చేసుకో దేవేంద్రుడితో బృహస్పతి చెప్పాడు. ఇతను రెండవ ఇంద్రుడు అవుతాడని అప్పుడు కశ్యప ప్రజాపతి చెప్పాడు కదా, నీకు వాలఖిల్యుడు చెప్పిస్తే రెండవ ఇంద్రుడు వస్తాడనుకున్నావు, భయపడి కశ్యప ప్రజాపతిని అడిగావు కదా, ఆయన పక్షేంద్రుడు అవుతాడన్నాడు, ఇతనితో స్నేహం చేసుకో అని చెప్పాడు బృహస్పతి. అప్పుడు వెళ్ళి, బాబు ఏమిటిది అని అంటే, నా తల్లిని దాసి నుంచి విడిపించాలి, అందుకోసం తీసుకుపోతాడు, నేను తాగడానికి కానీ ఇంకొకరికి ఇవ్వడానికి కానీ కాదు, ఉపాయం ఆలోచించు అని చెప్పాడు. చెప్తే ఇంద్రుడు ఇతని మీదకి వజ్రాయుధం వేస్తే కూడా ఇతనికి ఏం చెక్కు చెదరలే, రెక్కలు కానీ ఈకలు కానీ. ఒక ఈకను వదిలిపెట్టట. ఎందుకంటే దధీచి మహర్షి ఎముకలతో తయారైన వజ్రాయుధానికి గౌరవం కలిగించాలి కదా, గౌరవించాలి దాన్ని, అందుకోసం ఆ పని చేశానని చెప్పి మరి ఒక ఈక వదిలిపెట్టాడు. ఆ రోజు నుంచి సుపర్ణుడు అని పేరు వచ్చింది గరుత్మంతుడికి. సరే తీసుకువచ్చాడు. తీసుకువచ్చిన తర్వాత ఇంద్రుడు కూడా ఉపాయం ఆలోచించాడు. నేను అక్కడ పెడతాను, నువ్వు తీసుకెళ్ళిపో అని చెప్పాడు. సరే అన్నాడు. సరే గరుత్మంతుడు తీసుకొచ్చాడు అమృత కలశాన్ని. పెద్దమ్మకు చెప్పాడమ్మా, నేను తీసుకొచ్చాను, తక్షణమే నా తల్లిని దాస్యం నుంచి విముక్తురాలిని చెయ్యి అని అడిగాడు. సరేనని కద్రువ సరే అన్నది. అక్కడ ఒక దర్భలు పరిపించి దాని మీద కలశాన్ని పెట్టాడు. తల్లిని వెంటనే తన రెక్కల మీదకి ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. ఈ నాగులందరూ ఇది పరమ పవిత్రమైంది కదా, స్నానం చేసి వచ్చి ఆరగిద్దామని చెప్పి స్నానానికి వెళ్ళారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఇంద్రుడు అదృశ్యంగానే వచ్చాడు గరుడు వెంట. ఆ కలశం తీసుకుని ఆకాశంలోకి ఎగిరిపోయాడు. తిరిగి వస్తున్న నాగులు చూశారు, ఒక్కటి రెండు చుక్కలు ఆ దర్భల మీద పడ్డాయట. అందుకని అక్కడైనా అమృతం ఉంటే నాకుదామని నాకబోయి అంతవరకు ఒకటిగానే ఉన్న నాలుక వాడిది రెండుగా చీలింది. ఆనాటి నుంచి పాములన్నీ రెండు నాలుకలవి అయ్యాయన్నమాట. ఆ విధంగా గరుత్మంతుడు తన తల్లికి దాస్యం నుంచి విముక్తి కలిగించాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకునేది ఏమిటంటే, కలియుగంలో తల్లిదండ్రులను చూడకుండా చాలామంది విదేశాల్లో ఉండిపోవడం, తమ స్వసుఖాలు చూసుకోవడం, ముసలి వాళ్ళైన వాళ్ళని ఎక్కడో వృద్ధాశ్రమాల్లో చేర్పించడం, ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. భారతం నాటి నుంచి కూడా మనకు తల్లిదండ్రులను చూసుకోవాలి అనేది ఒక మహత్తరమైన ప్రణాళిక ఉంది. తల్లిదండ్రులను మనం చూసుకుని వాళ్ళని గౌరవించి వాళ్ళని సేవించుకున్నట్లయితే వాళ్ళ ఆశీర్వాదాలతో మన వంశం వృద్ధి అవుతుంది. ఇందులో మరొక విషయం ఏమిటి అంటే, అండాల నుంచి నాగుల కుమారుడు పుట్టకముందు ఆ అండాలన్నింటినీ నేతి కుండలలో పెట్టి వాటిని పెరిగేలాగా చేశారనమాట. అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ అనేది ఆధునిక కాలంలో వీళ్ళెవరో కనిపెట్టారని కాదు, భారత కాలం నాడే మనకి టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఉన్నారు అనేది ఒక విషయం తెలుస్తున్నది. సనాతన ధర్మంలో చెప్పిన తల్లిదండ్రుల సేవ అనేది నేటి యువతకు నేటికి కూడా ఆచరణీయం, నేటి యువతకు శతధా ఆచరణీయమైంది కనుక అందరినీ నేను తల్లిదండ్రులకు సేవ చేయమని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.